Lifestyle శ్రోతలకు ధన్యవాదాలు. Lifestyle సక్సెస్ సిరీస్లో భాగంగా మన కలలను నిజం చేసుకోవాలంటే అన్న సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందాం. సరిగ్గా ఆలోచించకుండా మాట్లాడటం ద్వారా వ్యక్తులు సమస్యలు సృష్టిస్తారు. వ్యక్తులు విఫలం కావటానికి రెండో ప్రధాన కారణం ఎక్కువ ఆలోచించకుండా పనులు చేయటం. ప్రతి లక్ష్యం కూడా మరింత ఉన్నతమైన లక్ష్యానికి దారితీయాలి. మొదట లక్ష్యాన్ని పూర్తి చేసే సమయానికి తదుపరి లక్ష్యం ఏమిటో మీరు అప్పటికే నిర్ణయించుకోవాలి. ప్రతి లక్ష్యం కూడా మిమ్మల్ని మరింత ముందుకు పురోగమించేలా చేస్తుంది. ఒక పర్వతాన్ని దాటిన ప్రతిసారి మీరు మరింత ఎత్తైన పొడవైన పర్వతాలను చూస్తారు. ఆలోచనలు, భావనలు, చర్యలకు మధ్య ప్రేరణ అనేది వంతెన వంటిది. ఒక లక్ష్యాన్ని సాధించేందుకు ఒక ఐడియా ఉండాలి. దానిని నెరవేర్చేందుకు ప్రేరణ ఉండాలి. తర్వాత చర్య తీసుకోవాలి. మీరు క్రీడాకారుడు కావాలంటే కోచ్ మీకు చెప్పిన దానినే సరిగ్గా మీరు చేస్తారు. మీరు సంగీతకారుడు కావాలనుకుంటే మీ సంగీతం టీచర్ గారు చెప్పినట్టుగానే సాధన చేస్తారు. మీరు ఏదైనా చేయాలనుకున్నప్పుడు మీ కారణాన్ని చేస్తారు, ఫలితం అనుసరిస్తుంది. దీన్నే కార్యకారణ సూత్రం అంటారు. రెండోది విశ్వాస సూత్రం, the law of belief. మీరు పూర్తి భావనతో, విశ్వాసంతో నమ్మితే అది మీ వాస్తవికత అవుతుందని విశ్వాస సూత్రం చెప్తుంది. మూడో సూత్రం అంచనాల సూత్రం అంటారు. మీరు ఆత్మవిశ్వాసంతో ఆశించింది లేక అంచనా వేసింది జరిగి తీరుతుంది. ఇంకా నాలుగో సూత్రం ఏమిటంటే మీ గురించి మీకున్న అంచనాలు. మీరు లోపల మీ గురించి ఏ మేరకు అంచనా వేసుకుంటారో బహిర్గతంగా అంతకన్నా ఎక్కువగా గొప్పగా లేక విజయవంతంగా మీరు ఉండలేరు. ఆఖరిగా మీ వైఖరే మీ చర్యలను నిర్ధారిస్తుంది. మీ విశ్వాసాలే మీ అంచనాలను నిర్ధారిస్తాయి. మీ అంచనాలు మీ వైఖరిని నిర్ధారిస్తాయి. మీ వైఖరి మీ చర్యలను నిర్ధారిస్తుంది. మీ చర్యలు మీ ఫలితాలను నిర్ధారిస్తాయి. ఈ విధంగా ఉంటుంది మీ ప్రాసెస్. మొదట అడుగు నిర్దిష్టంగా ఉండండి. మీ లక్ష్యం స్పష్టంగా, నిర్దిష్టంగా ఉండాలి. రెండో అడుగు మీ లక్ష్యాన్ని రాసి పెట్టడం లేక లిఖితపూర్వకం చేయటం. లిఖితపూర్వకం కాని లక్ష్యం కేవలం ఊహా చిత్రం మాత్రమే. మూడో అడుగు ఒక డెడ్లైన్ లేక గడువును విధించుకోవటం.
నాలుగవ అడుగు, మీ లక్ష్యాన్ని సాధించేందుకు మీరు చేయదగిన పనులన్నింటినీ ఒక జాబితాగా రాయండి. ఐదవ అడుగు, మీ జాబితాను ఒక ప్రణాళికగా రూపొందించటం, అంటే చెక్ లిస్ట్గా తయారు చేయటం. అంటే మీరు చేయవలసిన పనులన్నిటితో జాబితాను రూపొందించి వాటిని ఒక వరుసలో పెట్టి చేసుకుంటూ పోవటం. ఆరవ అడుగు, మొదట అడుగు వేయటమే. అన్నిటికన్నా మొదట అడుగు వేయటమే అత్యంత కష్టమైన పని. ఏడవ అడుగు, లక్ష్య నిర్దేశం. మీ ప్రధాన లక్ష్యంపై రోజు ఏదో ఒకటి చేయండి. ఇంకా లక్ష్యాల్లో మూడు పీలను ఉపయోగించండి. మొదటి పి అంటే పర్సనల్, వ్యక్తిగతం. రెండో పి అంటే సానుకూలం. మూడో పి అంటే వర్తమానం అన్నమాట. ఒక పనిని మనం వ్యక్తిగతంగా తీసుకుని సానుకూలంగా జరిగేటట్లు వర్తమానంలో నిర్ణయం తీసుకోవడం అనమాట ఈ విధానం పద్ధతి. ఒక పని మళ్ళీ చేయవలసి వస్తే అదే పనిని ఎక్కువ ఫలితం ఇచ్చేటట్లు భిన్నంగా ఎలా చేయగలను అని ఆలోచించుకోండి. ముందు మీరు చర్య తీసుకోండి, తర్వాత ఫీడ్బ్యాక్ తీసుకోండి. చర్య తీసుకోండి, త్వరగా విఫలం కండి, త్వరగా నేర్చుకోండి, తిరిగి ప్రయత్నించండి, తిరిగి ఇదే వృత్తాన్ని పూర్తి చేయండి. నేటి ప్రపంచంలో మీరు నిరంతరం నేర్చుకుంటూ ఎదగకపోతే భవిష్యత్తులో మీకు అవకాశం ఉండదు. విజయానికి ముఖ్యమైన లక్షణాలలో కష్టాలను ఎదుర్కొనగలిగే సామర్థ్యం ఒకటే. రెండవది తిరిగి పైకి లేవటం, అంటే పుంజుకోవటం అన్నమాట. మీ జీవితాన్ని రీ ఇంజనీరింగ్ చేసుకోండి, అంటే అనవసరమైన పనులను నిలిపివేయటమే. పెద్ద పెద్ద కంపెనీలలో నష్టాలను నివారించడానికి టర్న్ అరౌండ్ ఆర్టిస్టులను తీసుకొస్తారు. అతను కంపెనీని గాడిలో పెడతాడు. అలాగే మీ జీవితంలో టర్న్ అరౌండ్ ఆర్టిస్ట్ మీరే కండి. గొప్ప విజయానికి కీలకం ఏమిటంటే మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా భవిష్యత్తులో ఎక్కడ ఉండాలని అనుకుంటున్నారో ఆలోచించి తర్వాత వర్తమానంలోకి వచ్చి సుదీర్ఘ కాలంలో నేను ఆ లక్ష్యాలను ఖచ్చితంగా సాధించడానికి నేడు చేయవలసిన పనులు ఏమిటి అని ప్రశ్నించుకోవటం. చేయటానికి ప్రధాన అడ్డంకులు రెండు: దృష్టి మళ్లింపు, పరధ్యానం. రెండు, మల్టీ టాస్కింగ్, ఒకేసారి అనేక పనులు చేసే ప్రయత్నం అన్నమాట.
పని చేయటానికి ఉత్తమమైన మార్గం ముందు రోజు రాత్రి పనుల జాబితాను రూపొందించుకోవటం. ఏదైనా సంక్షోభం జరిగినప్పుడు శాంతంగా ఉండండి. తర్వాత వాస్తవాలను సేకరించండి. మీరు విన్నదానిని ఎప్పుడూ విశ్వసించకండి. మీ రోజువారీ పనుల విషయంలో బిగ్ త్రీ సూత్రాన్ని అమలు చేయండి. బిగ్ త్రీ సూత్రం పద్ధతి అంటే రోజులో 3 పనులు మాత్రమే చేయవలసి వస్తే మీ పనుల జాబితాలో ఏ పనులు చేస్తారో అనేదే బిగ్ త్రీ విధానం. త్వరగా నిద్రించి తొందరగా లేవటం అనేది మనిషిని ఆరోగ్యవంతం, సంపన్నం, మేధావిని చేస్తుంది. సాధారణంగా నేడు మీరున్న స్థితికి మీరు ఉండాలనుకుంటున్న స్థితికి మధ్య అడ్డుగా ఉండేది కొత్త నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవటం. అందుకనే నిరంతరం నేర్చుకుంటూ ఉండండి. Good lifestyle, good lifiskill and good luck.